పెళ్లి చేసుకున్నామా, మేము అసలు కుటుంబ సభ్యులం కాము, తను ఒక్కతే కుటుంబ సభ్యురాలని చెప్పి ఒక fake family member సర్టిఫికేట్ని కాకినాడలో తీసుకున్నారు.
ఇప్పుడు ఈవినింగ్ కల్లా లేకపోతే fresh అవుతుంది. అసలు ఏమని మ్యాటర్ చెప్తాను, అయితే యాక్షన్ అవుతాను.
మేము ఇక్కడ విశాఖపట్నం వాస్తురాలము, కానీ ఆమె కాకినాడలో తీసుకున్నారు. మాకు తెలియకూడదని కాకినాడలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్నారు. అక్కడ మేము కలెక్టర్ గారిని సంప్రదించి ఇట్లా మాకు అన్యాయం జరిగింది, ఇట్లా మాకు తెలియకుండా సర్టిఫికేట్ తీసుకొని ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు అని చెప్పి అంటే అక్కడ కలెక్టర్ గారు స్పందించి ఒక కమిటీ వేసి దాన్ని రద్దు చేశారు. అయితే అక్కడ రద్దు చేసిన తర్వాత వాళ్ళు అక్కడ ఫేక్ తీసుకున్నందుకే మాకు కేసు చేశారు, కానీ ఈ ప్రాపర్టీస్ అమ్మినందుకు మాకు ఇంకా న్యాయం జరగలేదు. మాకు ఆ ప్రాపర్టీస్ అమ్మినందుకు న్యాయం చేసి నాకు రావాల్సిన మొత్తాన్ని నాకు సంబంధించిన వాటిని నాకు ఇవ్వాల్సిందిగా, ఇలాంటివి ఇంకోసారి నాలాగా ఇంకోళ్ళు ఎవరు బాధపడకుండా ఎన్ని చోట్ల తిరిగాము, మాకు సహాయంగా మా లాయర్ గారు వాళ్ళు నన్ను వెనక ఉండి నడిపించి నాకు ఏం ఇట్లా అడగాలి ఇట్లా చేయాలని చెప్పి నా వెనక ఉండి నన్ను నడిపించారు. నాలాగా ఇంకోళ్ళు ఏ ఆఫీసర్స్ మొత్తం తెలుసుకోకుండా ఒక సర్టిఫికేట్ని ఇచ్చేసి వాళ్ళ జీవితాలని వాళ్ళ కొంత సమయంలో వాళ్ళు చూసుకోకుండా ఇచ్చేస్తే తర్వాత చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి అది ఒక్కటి చూసుకొని నిజ నిజాలు తెలుసుకొని ఇలాంటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్స్ ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే సర్టిఫికేట్స్ని అంతా చూసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీడియా వారిని, కోర్టు వారిని అందరినీ కోరుతున్నాను.
మీరు మాట్లాడండి లాయర్.
పర్ఫెక్ట్ వచ్చింది. అలాగే మాట్లాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మన క్లుప్తంగా అసలు ఏ విధంగా తీసుకోవాలని చెప్పండి చాలు.
ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి?
అంటే మన దగ్గర 2 minutes.